మాకు రోడ్లు కానీ డ్రైన్లు కానీ లేవండి.
అమ్మా
ఇలా గోతులు తీసుకుంటున్నాం.
నేను నియోజకవర్గం మొత్తం తిరుగుతున్నాను, నిడదవోలు నియోజకవర్గం. అమ్మా యాభై గ్రామాల పైన సుమారు తిరిగాను ఇప్పటికి. మీ ఒక్క ఊర్లో రోడ్లు సరిగ్గా లేవు, అర్థమైందా?
లేవండి.
చూస్తున్నారు కదండి సార్.
రోడ్డు గడపకి వెళ్ళాను కొత్త కాలనీకి అంతానే. మాకు మామూలుగా నాకు రెండు గంటలు నేను మూడు వందలు గడప తొక్కుతాను. నిన్న రెండు రెండు గంటలైనా మూడు గంటలైనా అసలు అవుతలేదు ఆ పక్కన.
మా ఊరు ఎలాగుందండి, వచ్చి కూడా రానివ్వరండి.
అసలు మీ ఊర్లో రోడ్లు చూడు, డ్రైనేజ్ చూడు ఎలాగ ఉందో.
ఎక్కడికక్కడ ఇలా గోతులు తీసుకొని మరి వాటి మీద ఈగలు మాకు మరి
ఈగలు కదమ్మా, అందుమే దోమలు.
దోమలు మరి ఎలాగుంటున్నాయి అంటే దోమలు అసలు ఎంతమంది వచ్చినా మాకు అసలు మంచి చేసిన వాళ్ళు లేరండి.
ఆ దోమలే మీకు డెంగ్యూ జబ్బులు గట్రా వస్తాయి.
మాకు ఏం పెట్టక్కర్లేదండి, ఆ రోడ్డు డ్రైన్ ఇస్తే చాలండి అసలు.
నన్ను అమ్మా మనం ఏం కోరుకుంటాం? మనం ఎక్కడైనా ప్యాలెస్ కట్టమంటున్నావా? ఏమంటున్నావు? ఒక రోడ్డు నడుస్తాకి ఏ మురికి బయటకు వెళ్తాకేమో డ్రైనేజ్, అంతేనా?
అంతేనండి, నీట్గా ఉండాలి, అదే కోరుకుంటున్నామండి. ఎవరు
లేకపోతే ఏదైనా ఎమర్జెన్సీ అనుకో, మన నిడదవోలులో ఎమర్జెన్సీ హాస్పిటల్ లేదు, మళ్ళీ ఎక్కడ పరిగెట్టాలి మనం? రాజమండ్రి పరిగెట్టాలి. ఈ లోపల సగం దారిలో చాలా మంది కాలం చేసేస్తున్నారు, అవునా కాదండి? ప్రతి ఇంట్లోనే ఒక గొడవ ఉంది అలాగా. ప్రతి ఇంట్లోనే వాళ్ళు ఉన్నవాళ్ళ లేనివాళ్ళ మధ్యతరగతి కుటుంబం ఏమీ లేదు, అందరికీ ఒకటే బాధ. ఏంట్రా అంటే హాస్పిటల్ తీసుకెళ్లే లోపల ఎమర్జెన్సీ డాక్టర్ ఉండలేదు అక్కడ, అక్కడి నుంచి మనం రాజమండ్రి తీసుకెళ్తుంటే కాలం చేస్తున్నారు. నేను అందుకని ఏ పార్టీకి సంబంధం లేకుండా మన నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నాను నేను. ఏమా అలాగే ఇప్పటి వరకు కూడా మన నిడదవోలు టౌన్ నుంచి కానీ నిడదవోలు మండలం నుంచి కానీ ఎవరు ఎమ్మెల్యే కింద పోటీ చేయలేదు. ఫస్ట్ నేనే పోటీ చేస్తున్నాను. ఎవరిని పోటీ చేశారా ఇదివరకు?
లేదండి.
మా నిడదవోలు నుంచి ఎవరూ పోటీ చేయలేదు. నా సమస్య కూడా అమ్మా మా ఊరు. నేను ఫస్ట్ టైం మా నిడదవోలు మండలం నుంచి పోటీ చేస్తున్నాను. సొంత మనిషిని నేను, దగ్గరలో ఉంటాను. మీ అందరూ సపోర్ట్ చేయాలి నాకు. అమ్మా
చేస్తామండి.
చేద్దామండి, వచ్చేస్తారండి.
వెళ్ళొస్తాను, వచ్చేస్తానా? అలాగే అమ్మా, వెళ్ళొస్తానమ్మా.
మా ఇల్లు అదేనండి, ఇక్కడే ఉన్నానండి నేను.
అలా వెళ్ళొస్తానమ్మా.
అలాగే అండి.